నమస్తే అండి, నేను డాక్టర్ రవికుమార్, బనగానపల్లె గీతా హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ను. ఈరోజు చాలా శుభదినం. ఈరోజు మా ఆర్యవైశ్యులను గుర్తించి స్టేట్ విద్యా సంక్షేమ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కింద బోర్డు మెంబర్గా కర్నూలు నివాసి అయిన మా మిత్రుడు, సహృదయుడైన నగరూరు రాఘవేంద్ర గారిని బోర్డు మెంబర్గా ఎన్నిక చేసినందుకు మా ఆర్యవైశ్యుల తరపున కృతజ్ఞత తెలుపుతున్నాము. అలాగే ఫ్యూచర్లో కూడా మా ఆర్యవైశ్యులకు మరిన్ని పదవులు ఇవ్వాలని, మేము దానికి న్యాయం చేస్తామని విన్నవించుకుంటున్నాము. అలాగే ఈ పదవి రాఘవేంద్ర నగరూరు గారికి ఇవ్వడం వల్ల ఆ పదవి కూడా వన్నె తెచ్చే విధంగా ప్రవర్తిస్తాడని మేము కోరుకుంటున్నాము. అలాగే ఈ సందర్భంగా రాఘవేంద్ర నగరూరు వారి కుటుంబానికి, రాఘవేంద్ర గారికి మా తరపున శుభాభినందనలు. Thank you.
Nandyal district బనగానపల్లె నివాసిని. నా పేరు సముద్రాల చక్రపాణి. ఇక్కడ వ్యాపారవేత్తగా ఉన్నాను. ఇంత ముందుగా మండి మర్చెంట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా కూడా వర్క్ చేశాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్లో ముఖ్య గమనిక ఏమంటే, ఆర్యవైశ్యులు మన కర్నూలు జిల్లా వాసి నగరూరు రాఘవేంద్ర గారికి ఈరోజు డైరెక్టర్ పదవి ఇచ్చినందుకు, ఎందుకు ఇచ్చినారంటే ఆ నగరూరు వంశం ఎప్పుడు ఎల్లప్పుడూ ప్రజాసేవలోనే వర్క్ చేస్తున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు కానీ, వాళ్ళ తల్లిగారు ఎక్స్ మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఉండి అక్కడ భోజన వసతి కూడా వచ్చిన వాళ్ళకు, రైతులకు ఏర్పాటు చేయడం జరిగినది. ఇప్పుడు కూడా ఈ అబ్బాయి ఈ కాలనీలోనే పేద ప్రజలకు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాడు. ఎవరికైనా పెళ్ళిళ్ళప్పుడు ఏదన్నా లేదంటే సేవా కార్యక్రమాలు చేయడం కానీ అవన్నీ గుర్తించి ప్రభుత్వం ఈ డైరెక్టర్ పదవి ఇచ్చినందుకు చాలా సంతోషము. ఎందుకంటే ఇటువంటి పదవి రావాలంటే ఆర్యవైశ్యులకే ఇవ్వాలి, న్యాయం చేయగలరు 100కి 100 రూపాయలు అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందుకు కరెక్ట్గా ఇంకా ఇక ముందు వచ్చే పదవులలో కూడా ఆర్యవైశ్యులకు ఉమ్మడి జిల్లాలలో ఇచ్చి సముచిత న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. జై వాసవి.